నేను అదే కదా రాత్రి వచ్చాను, వచ్చి ఇప్పుడు సీఎం గారిని కలిశాను. సీఎం గారు చెప్పాల్సింది మీకు చెప్పాను. తర్వాత అల్లు అర్జున్ కూడా కలుస్తాను, ఇండస్ట్రీలో ఇంపార్టెంట్ పర్సన్గా. కలిసిన తర్వాత అది కూడా చెప్పి సమన్వయం చేస్తాను. అదే నా డ్యూటీ.
తప్పేమని అనిపిస్తుందా సార్ అల్లు అర్జున్ చేసిన దాంట్లో?
నేను మాట్లాడతాను, నేను కలిసిన తర్వాత మాట్లాడతాను మీకు.
మీ అబ్జర్వేషన్ సార్ జనరల్ మిమ్మల్ని ఇప్పుడు
అదే మళ్ళీ నన్ను కూడా కాంట్రవర్షియల్ క్వశ్చన్ వేసి తీసుకురావద్దు.
కాంట్రవర్సీ కాదు, జస్ట్ మీ అబ్జర్వేషన్ ఏందని మాత్రమే అడుగుతున్నా.
నేను ఇంకా కలవలేదు, కలిసిన తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు సీఎం గారు పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం విన్నాను, అన్ని చెప్పాను. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో విన్న తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్లో మాట్లాడతాను.
సార్, ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతారా?
నాకు ముందు కావాల్సింది ఏంటంటే మన మనందరికీ కావాల్సింది ఏంటి, సీఎం గవర్నమెంట్దా లేక అల్లు అర్జున్దా కాదు, ఈయనకి ఏం సపోర్ట్ చేస్తున్నాం, ఈయన ఫ్యామిలీని ఎలా కాపాడుతున్నాం అనేది మన అందరి రెస్పాన్సిబిలిటీ.
ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతారా?
దాని మీద ఫోకస్ చేద్దాం. ఈ రెస్పాన్స్ ఎస్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా భాస్కర్కి నిలబడబోతున్నాం.
ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేయబోతారా సార్?
అది నేను లీడ్ చేస్తున్నా, నేనే పక్క నుండి నేను అన్ని చేయిస్తాను. అది చెప్పడానికే సీఎం గారు చెప్పమన్నారు. ఈరోజు.